Ten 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 అనేది కంటి సంరక్షణకు ఒక నియమం. ఇది కళ్లకు చాలా ముఖ్యం. నేటి డిజిటల్ ప్రపంచంలో ప్రతి పని మొబైల్ లేదా ల్యాప్టాప్ల ద్వారానే జరగాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఇది కళ్లపై చాలా ప్రభావాన్ని చూపుతోంది. కంటి చూపు తగ్గడం, కళ్ల మంట, కళ్ళు పొడిబారడం వంటి సమస్యలు సర్వసాధారణ విషయంగా మారాయి. వివిధ రకాల ఉద్యోగాలను చేస్తూ ల్యాప్టాప్ పై ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు గడుపుతున్నారు. దీంతో కళ్ళు ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. కళ్ళు మన శరీరంలో చాలా సున్నితమైన అవయవాలు. వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవడం అవసరం. అటువంటి పరిస్థితిలో ఎక్కువ సమయం స్క్రీన్ పై గడిపినా కంటి చూపు క్షీణించకూడదనుకుంటే టెన్ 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 నియమాన్ని పాటించాలి. ఈ రోజు టెన్ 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 నియమం అంటే ఏంటో తెలుసుకుందాం. దీన్ని ఎలా పాటించవచ్చు, ఈ నియమాలు పాటించడం వల్ల కళ్ళు ఎలాంటి ప్రయోజనాలను పొందుతాయో తెలుసుకుందాం. టెన్ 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 నియమం ఏంటి? ఈ నియమాన్ని ఒక I specialist చెప్పారు. అంటే పది నిమిషాల తర్వాత మీరు పది సెకండ్ల పాటు పది అడుగుల దూరం చూడాలి. అంటే ఎవరైనా ల్యాప్టాప్ లేదా మొబైల్ ఉపయోగిస్తుంటే ప్రతి పది నిమిషాలకు విరామం తీసుకొని ఈ నియమాన్ని పాటించాలి. పది సెకండ్ల పాటు మీరు పది అడుగుల దూరంలో ఉన్న దేనిపైన అయినా దృష్టి పెట్టాలి. దీనిని చూస్తూ ఉండాలి. ఈ నియమాన్ని ఎక్కడైనా పాటించవచ్చు. ఈ నియమాన్ని పాటించే ముందు కుర్చీ నుంచి లేవాల్సిన అవసరం కూడా ఉండదు. టెన్ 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 నియమాన్ని పాటించడం వల్ల కలిగే ప్రయోజనాలు: స్క్రీన్ ముందు ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కళ్లలో దురద, పొడిబారడం వంటి కంటి సమస్యలు కలుగుతాయి. అటువంటి పరిస్థితిలో కళ్లకు కొన్ని నిమిషాల పాటు ఉపశమనం కలిగించడానికి ఈ నియమం రూపొందించబడింది. దీనిని పాటించడం ద్వారా కళ్ళు అనేక ప్రయోజనాలను పొందుతాయి. కంటి అలసట తగ్గుతుంది. నిరంతరం స్క్రీన్ వైపు చూడడం వల్ల కంటి కండరాలు అలసిపోతాయి. ఈ నియమం కళ్లకు విరామం ఇస్తుంది, అలసటను తొలగిస్తుంది. అలాగే ఏకాగ్రత, ఉత్పాదకత పెరుగుతుంది. ఎందుకంటే ఇలా చేయడం వల్ల కళ్ళు అలసట తొలగిపోతుంది. కళ్ళు విశ్రాంతి పొందినప్పుడు మనసు చాలా తాజాగా ఉంటుంది. పనిపై దృష్టి పెట్టడం సులభమవుతుంది. డ్రై ఐ సిండ్రోమ్ నుంచి ఉపశమనం. స్క్రీన్ ఎక్కువసేపు చూసిన తర్వాత కళ్ళు పొడిబారటం ప్రారంభిస్తాయి. టెన్ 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 నియమాన్ని పాటించడం ద్వారా రెప్ప వేయడం పెరుగుతుంది. అది తేమను నిర్వహిస్తుంది. దీనితో పాటు దృష్టి కూడా మెరుగవుతుంది. ఎందుకంటే సమీపంలోని వస్తువులను నిరంతరం చూడడం ద్వారా సుదూర దృష్టి బలహీనపడుతుంది. ఈ నియమంతో కళ్ళు దృష్టి సామర్థ్యం సమతుల్యంగా ఉంటుంది. మైగ్రేన్ తలనొప్పి నుంచి ఉపశమనం. స్క్రీన్ వల్ల కళ్లపై ఒత్తిడి తలనొప్పికి కారణమవుతుంది. టెన్ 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 నియమం కళ్లపై ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది తలనొప్పి నుంచి ఉపశమనం ఇస్తుంది. అలాగే ఒత్తిడి స్థాయి కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే కళ్ళు విశ్రాంతి తీసుకోవడం వల్ల మానసిక ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. స్క్రీన్ సమయం ప్రభావాన్ని తగ్గిస్తుంది. చిన్న చిన్న విరామాలు స్క్రీన్ హానికరమైన కిరణాల నుంచి కంటి చూపును రక్షిస్తాయి. కళ్లను సురక్షితంగా ఉంచుతాయి. ఈ అలవాటు కళ్లను సకాలంలో రక్షిస్తుంది. వయసుతో పాటు వచ్చే కంటి వ్యాధులను నివారిస్తుంది. దృష్టిలోపం పెరగకుండా కూడా నిరోధించవచ్చు.